Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కస్టర్డ్ బ్రెడ్ పుడ్డింగ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బ్రెడ్ ముక్కలను తీసుకొని బ్రౌన్ పార్ట్ తీసివేసి బ్రెడ్ని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. దీనిని మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసుకోవాలి. పైన ఒక బౌల్ పెట్టి పావు కప్పు చక్కెర వేసి క్యారమెల్ రెడీ చేసుకోవాలి. ఈ క్యారమెల్ వేడిగా ఉన్నప్పుడే బౌల్కి స్ప్రెడ్ చేసి బౌల్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో అర లీటర్ పాలు వేసి స్టవ్ పైన పెట్టాలి. ఒక బౌల్లో 3 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి కొన్ని పాలు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన పాలు మరిగాక ఒక కప్పు చక్కెరను వేసి చక్కెర కరిగాక కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ దీనిలో వేయాలి. పాలు కొంచెం చిక్కబడిన తర్వాత బ్రెడ్ పౌడర్ దీంట్లో వేసి కలుపుకోవాలి. చివరలో 2 స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్, పావు స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసి ఒకసారి కలిపి దింపుకోవాలి. ఈ మిశ్రమాన్ని క్యారమెల్ చేసిన బౌల్లో వేసి సమానంగా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్లో అర లీటర్ వాటర్ వేసి ఈ క్యారమెల్ బౌల్ని దీనిలో పెట్టుకోవాలి. క్యారమెల్ బౌల్కి మూతను పెట్టి వాటర్ వేసిన బౌల్కి మరొక మూతను పెట్టాలి. ఇప్పుడు దీనిని 3 నిమిషాల హై ఫ్లేమ్లో, 30 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచాలి. 30 నిమిషాల తర్వాత మూతను తీసి ఒక టూత్ పిక్తో గుచ్చి చూస్తే caramel pudding రెడీ అయిందో లేదో తెలుస్తుంది. టూత్ పిక్కి ఏం అంటకుండా వస్తే రెడీ అయినట్లే, లేకపోతే మరొక 5 నిమిషాల పాటు ఉంచాలి. ఈ బౌల్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో బోర్లిస్తే నోరూరించే బ్రెడ్ పుడ్డింగ్ రెడీ అయినట్లే. దీన్ని గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.